ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ విజయభాస్కర్ వార్డు మెంబరు మరి అదేవిధంగా వైసీంపి కూడా అంటే వాళ్ళ మిస్సెస్ వైసీఎంపి అబ్దుల్ ఫైజు వారి అబ్బాయిది మ్యారేజీ మరి జరుగుతున్న సందర్భంలో మనగానిపల్లెలో ఈ యొక్క బీసీ జనార్దన్ రెడ్డి కూడా ఒక వంద మీటర్ల దూరంలో వాళ్ళ ఇండ్లు కూడా ఉంది మరి అక్కడ డ్రోన్ కెమెరాలు వాళ్ళ ఇంటి దగ్గర వైపు షూట్ చేసినారనే ఉద్దేశంతో స్వయంగా బీసీ జనార్దన్ రెడ్డే మనుషులను పంపించి రోజు ఆ యొక్క జోడే కార్యక్రమంలో ఉండగా అక్కడ ముస్లిం కుటుంబానికి చెందినటువంటి మహిళలందరూ కూడా భయభ్రాంతలు గురయ్యే విధంగా మరి ఇంటి మీద పడి ఆ యొక్క కెమెరాలను పగలగొట్టి దాదాపు అది ఎనిమిది లక్షల రూపాయల కెమెరా ఉంది ఆ రోజు రాత్రి మరి ఇక్కడే ఇదే పోలీస్ స్టేషన్కి వచ్చి అబ్దుల్ ఫైజ్ గారు ఇంకా మా యొక్క కార్యకర్తలు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరం కూడా వచ్చి ఇక్కడే కంప్లైంట్ కూడా చేయడం జరిగింది ఈ విధంగా మాకు అన్యాయం జరిగింది ఈ విధంగా మరి విలువైనటువంటి కెమెరాలన్నీ కూడా ధ్వసం చేయడం జరిగింది దీని మీద ఆ బీసీ జనార్దన్ రెడ్డి అనుచరులు ఎవరైతే మా ఇంటి మీద దాడి చేసినారా వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి ఒక కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది మరి ఆ రోజు ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ తీసుకొని దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది మరి ఈరోజు అబ్దుల్ ఫైజ్ గారు అంటే బాధితుడు ఆయన ఒక బాధితుడు స్టేషన్కు వచ్చి మేము కంప్లైంట్ ఇచ్చి అయ్యా మాకు న్యాయం చేయమని చెప్పి అడిగితే తిరిగి అబ్దుల్ ఫైజ్ మీదనే ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అదేవిధంగా త్రీ నాట్ సెవెన్ అటెంట్ మర్డర్ కేసు మనాయించి ఈరోజు రిమాండ్కు పంపించడం జరుగుతూ ఉంది మరి ఎంత దుర్మార్గమో ఒకసారి ఆలోచన చేయండి ఒక బీసీ జనార్దన్ రెడ్డి ఒక మంత్రి హోదాలో ఉండి ఈరోజు కనీసం వాళ్ళ పెళ్ళి పెళ్ళి అనేది కూడా కనీసం ఈరోజు ఆ యొక్క పెళ్లి కూతురు ఆ అమ్మాయికి సంబంధించి వాళ్ళ తండ్రి గారు కూడా టీడీపీలోనే ఇప్పటివరకు కూడా పనిచేస్తా ఉన్నారు కనీసం అది అదేనా కూడా ఆ విషయం కూడా దృష్టిలో ఉంచుకోకుండా ఈరోజు ఆ కుటుంబం మీద కట్టి ఎస్సీ ఎస్టీ కేసు త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టడం అనేది ఎంత దుర్మార్గమైన చర్య ఆలోచించండి కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా నేను ఒకటే చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈయన మంత్రికి అర్హుడు కాదు ఎందుకంటే ఈయన మళ్ళీ కమ క్రమశిక్షణ సంఘం దాంట్లో కూడా సభ్యునిగా ఉన్నాడు మరి ఇటువంటి వ్యక్తులను మీరు ప్రోత్సహించి మీ మంత్రివర్గంలో పెట్టుకొని ఇటువంటి ఉన్మాదులను ఏ విధంగా మీరు మంత్రివర్గంలో పెట్టుకుంటారో మీరు సమాధానం చెప్పాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నా ఎందుకంటే ఇటువంటి ఉన్మాదుల వల్ల మీ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా నష్టం జరుగుతుంది ఈరోజు ఒక ముస్లిం ఒక ముస్లిం ఇళ్ళలోకి జ్వరపడి మరి మరి నీచాది నీచంగా దౌర్జన్యాలు చేసి ఆ కెమెరాలు పగలగొట్టి వాళ్ళందరినీ భయప్రాంతా గురి చేసి ఆ లేడీస్ అంతా కూడా బాత్రూంలో అదేవిధంగా బెడ్రూమ్లో దాక్కున్నారు ఏం జరుగుతూ ఉందో అన్ఎస్పెక్టెడ్గా జరిగింది కాబట్టి మరి భయపడి దాక్కుంటే మరి కనీసం వాళ్ళు ఎందుకు మీరు దౌర్జన్యం చేశారని కూడా మేము ఈ యొక్క అబ్దుల్ ఫైజ్ గారు అడగలేదు కేవలం ఇప్పుడు మాకు న్యాయం చేయమని చెప్పి పోలీస్ స్టేషన్కి వస్తే మరి తిరిగి మూడు రోజుల తర్వాత ఎస్సీ ఎస్టీ కేసులు ఈ విధంగా త్రీ సెవెన్ కేసులు పెడితే మరి దీన్ని ఏ విధంగా మరి ఆలోచన చేయాల్సిందని నేను కోరుతా ఉన్నా అదేవిధంగా ఈరోజు పోలీసు ముఖ్యంగా పోలీసులు వన్ సైడ్ సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఎందుకంటే ఎవడైనా పేదవానికి కానీ ఉన్నవానికి కానీ ఎవరికైనా కూడా న్యాయం చేయమని చెప్పి వచ్చేది ఫస్ట్ పోలీస్ స్టేషన్కే ఒక వ్యవస్థ ఈరోజు వరకు కూడా ప్రజలకు పోలీసు వ్యవస్థ అంటే ఒక నమ్మకం ఉండేది ఈ రోజుతో ఆ వ్యవస్థ మీద కూడా నమ్మకం పోతూ ఉంది ఈరోజు పోలీసులే ఈ విధంగా ఒక వన్ సైడ్గా మారిపోయి కేసులు పెట్టి తప్పుడు కేసులు పెట్టి మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి అధికారికి భార్య పిల్లలు కుటుంబం కూడా ఉంటుంది అవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మరి ఈరోజు ఈ కేసు ఏదైతే తప్పుడు కేసు పెట్టి ఈ త్రీనాడు సెవెన్ కేసు మరి అటెంట్ మర్డర్ కేసు మీ యొక్క అబ్దుల్ ఫైజ్ మీద పెట్టినారు ఖచ్చితంగా దీని మీద మరి ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది ఉన్నతాధికారులు కూడా మేము ప్రెజర్స్ వస్తూ ఉన్నాయి గవర్నమెంట్ నుంచి ప్రెజర్ వస్తూ ఉంది మేము తట్టుకోలేకపోతా ఉన్నాము అది తప్పైనప్పటికీ కూడా మీది మీది ఏది తప్పు లేదు మాకు కూడా తెలుసు అయినప్పటికీ కూడా మేము ప్రెజర్కు మంత్రి గారు బీసీ జనార్దన్ రెడ్డి గారు పైన నుంచి అమరావతి నుంచి ప్రెజర్ చేయించి మా ఈ విధంగా ఎస్సీ ఎస్టీ కేసు త్రీ సెవెన్ కేసు పెట్టాలని చెప్పి ప్రెజర్ చేస్తూ ఉన్నారు మేము ఏం చేస్తామని చెప్పి అధికారులు కూడా చేతులు ఎత్తేయడం జరిగింది మరి దీనికి ఎవరు న్యాయం చేయాలి